చీమ పావురం ఒక అందమైన అడవిలో చాలా యానిమల్స్ ఉండేవి ఒకరోజు ఒక చీమ మంచి నీళ్ళు తాగటానికి వాగుకి వెళ్ళింది ఆ చీమ ఒక చిన్న రాయి మీద నుంచొని నీళ్లు తాగుతుంటే సడన్ గా జారి నీళ్లల్లో పడిపోయింది ఆ వాగు ఒడ్డున ఉన్న చెట్టు మీద ఒక పావురం ఉంది వాగులో పడిపోయిన చీమను ఆ పావురం చూసింది వెంటనే ఆ పావురం ఒక పెద్ద ఆకును తుంచి చీమ పక్కన పడేలా నీటిలోనికి వేసింది వెంటనే చీమ గబ ఆకు మీదకి ఎక్కి ఒడ్డుకి చేరింది చీమ పావురంకి థ్యాంక్స్ చెప్పి వాళ్ల ఇంటికి వెళ్ళిపోయింది ఒకరోజు పావురం చెట్టు కింద ఉన్న గింజలేవో తింటూ ఉండగా దాన్ని ఒక బర్డ్ క్యాచర్ చూశాడు ఆ పావురాన్ని పట్టుకోవాలని బర్డ్ క్యాచర్ మెల్లగా దాని మీదకి వల విసిరబోయాడు అప్పుడే అటుగా వెళుతున్న చీమ ఇది చూసి ఫాస్ట్ గా పరిగెట్టి వెళ్ళి బర్డ్ క్యాచర్ కాలి మీద కుట్టింది అంతే బర్డ్ క్యాచర్ వలని కింద పడేసి అబ్బా చీవుకుంటుంది అని అరిచాడు ఇంతలో పావురం ఆకాశంలోకి గా ఎగిరిపోయింది కథ బాగుంది కదా